అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్రేమ కలలు ఆరో భాగం. ఇంటికి వచ్చిన వెంటనే అమ్మ నాన్నపై అరవడం మొదలుపెట్టింది. నన్ను ఎందుకు అక్కడికి పిలుచుకు వెళ్ళి అవమానపరిచారు? నేను అడిగానా నాకు ఆస్తి కావాలని? నేను ఏ రోజైనా మీ దగ్గర చెప్పానా? ఇప్పుడే కొంచెం తలనొప్పి లేకుండా జీవించడం ప్రారంభించాను, అది మీకు నచ్చలేదా అని ఏడ్చింది. అంజలికి కూడా తండ్రి మీద కోపమే. గట్టిగా నాలుగు చివాట్లు పెట్టాలని అనుకుంది. నాలికను అణిచివేసింది. కానీ ఆమె మాట్లాడకుండా ఉండలేకపోయింది. నేను మొదటే చెప్పానే అమ్మకు ఎటువంటి టెన్షను ఇవ్వకూడదని. మీరెందుకు సడన్గా ఆస్తి గురించి మాట్లాడారు? అందువల్లనే అమ్మకు అవమానం అన్నది. తల్లివైపు తిరిగింది. అమ్మా, నువ్వేమీ బాధపడకమ్మా. వాళ్ళ బంధుత్వము వద్దు, వాళ్ళ ఆస్తి వద్దు, ఉన్నది పెట్టుకుని మనం సంతోషంగా ఉందామన్నది. వాళ్ళ బంధుత్వమే వద్దు అన్నావు సరే, కానీ ఆస్తి ఎందుకు వద్దని చెప్తున్నావు? పావు భాగం దొరికినా కూడా కొన్ని కోట్లు వస్తుంది, దాన్ని పూర్తిగా వదిలేయగలమా అన్నాడు హరికృష్ణ. చూడండి, తిరిగి తిరిగి దాని గురించి మాట్లాడడం వలన ఏ ఉపయోగమూ ఉండదు. మా నాన్న నేను కూతుర్నే కాదని రాసుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఎలా ఆస్తికి హక్కురాలవుతాను? హరికృష్ణ మోహంలో కాంతి. రోహిణి దగ్గరకు వచ్చాడు. ఒక కుర్చీలో కూర్చున్నాడు. అంజలిని కూర్చోమన్నాడు. రోహిణి, నేనే నీ దగ్గర మాట్లాడదామనుకున్నాను. మీ నాన్న నిన్ను కూతురు కాదని ఎంతమంది సాక్షులను పెట్టుకుని పత్రం రాసినా అది డూప్లికేట్ అని చెప్పొచ్చు. ఆయన తన స్వీయ ఆలోచనతో అది రాయలేదని చెప్పి వాదాడవచ్చు. అలాగంటే నాకు అర్థం కాలేదు. మీ అన్నయ్యల మీద కేసు పెట్టవచ్చు. నువ్వేమీ బాధపడకు. నువ్వు అడుగుతున్నది ఆస్తిలోని నీ వాటాని మాత్రమే. అన్నీ నేను చూసుకుంటాను. నువ్వు సంతకం మాత్రం పెట్టు చాలు. నాకు తెలిసిన అడ్వకేట్ ఒకరున్నారు, ఆయన్ని రమ్మని చెప్పనా? ఉండండి ఉండండి, తొందరపడకండి. నేను ఎందుకు వాళ్ళ మీద కేసు పెట్టాలి? అర్థం కాలేదా? కూతుళ్లకు పుట్టింటి ఆస్తిపైన హక్కు ఉందని ఇప్పుడు చట్టం తీసుకువచ్చారు. ఆ పాయింట్ను పట్టుకుని మన అడ్వకేట్ కేసుని వాదాడితే మనమే తప్పక గెలుస్తాం. మౌనంగా కూర్చునుంది రోహిణి. ఆమె మనసు ఏదేదో ఆలోచించింది. ఏమిటి, ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నావు? సరే అని చెప్పు రోహిణి అన్నాడు హరికృష్ణ. లేదండి, నాకిందులో ఇష్టం లేదు. నన్ను అల్లారముద్దుగా పెంచిన మా అన్నయ్యలపైన నేను కేసు పెట్టలేను. వాళ్లకు అక్కర్లేని దానిగా నేను అయ్యుండొచ్చు, ఎందుకంటే నేను చేసిన కార్యం అలాంటిది. కానీ నాకు వాళ్ళు కావాలి. ఎక్కడున్నా వాళ్ళు బాగుండాలి. నేను దావా వేయలేను అన్నది ఖచ్చితంగా. అతని మొహం మారింది. ఏం జరగబోతుందోనన్న భయం అంజలిని దహించివేస్తుంది. కష్టపడి మొహాన్ని మామూలుగా ఉంచుకుంది. నీకు అర్థం కావటం లేదు రోహిణి, మనమేమీ వాళ్ళ భాగంలోని ఆస్తిని అడగటం లేదు. మనకు చట్టపూర్వకంగా రావాల్సిన భాగాన్ని అడగబోతున్నాం. ఎందుకంటే వాళ్ళుగా నీకు రావాల్సిన భాగాన్ని ఇవ్వనంటున్నారు. అందుకే కోర్టు ద్వారా అడుగుదాం అంటున్నాను. కోర్టులో కేసు పెడదాం. అది కోర్టులో హీరింగ్కి తీసుకునేలోపు మీ ఇంట్లోంచి సమాధానం మాట్లాడటానికి వస్తారు. ఎందుకంటే వాళ్ళ ఆస్తిపాస్తులు లెక్కలన్నీ ఇవ్వాల్సి వస్తుందే.
అది వాళ్ళు ఇష్టపడరు. అలా వాళ్ళు మనతో సమాధానం చేసుకోవడానికి వచ్చినప్పుడు పెద్ద మొత్తం అడిగి తీసుకుందాం. వాళ్లకు మంచిది, మనకీ లాభం. ఏమంటావు? క్రిమినల్గా చెప్పాలంటే కేసు వేస్తామని చెప్పి వాళ్ళని బెదిరించి డబ్బు పీక్కోవాలి అంటారు. అంతే కదా? దానికి పేరు బ్లాక్మెయిల్. నన్ను రౌడీతనం చేయమంటారా? నా వల్ల కాదు. నువ్విలా వాళ్ళ మీద గౌరవం చూపిస్తున్నావు కానీ వాళ్ళు నీకివ్వాల్సిన చెల్లి అనే బంధుత్వాన్ని కూడా ఇవ్వటం లేదే. తండ్రి నిన్ను కూతురు కాదన్నాడు. మనమైనా చెల్లికి కొంత ఇద్దామని అన్నయ్యలకైనా అనిపించిందా? నువ్వే అన్నయ్య అన్నయ్య అని ప్రేమ కురిపిస్తున్నావు, వాళ్లకు లేదు. నేను ఉన్న చోట ఉండుంటే నన్ను బంగారు పళ్ళెంలో పెట్టి చూసుకునుండేవారు. అది నేను చెడుపుకున్నానే. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని వెళ్ళను? ఏమిటే ఎప్పుడు అదే మాట్లాడుతున్నావు? ఏదో జరిగిపోయింది, అది వదిలే. పాత వాటి గురించి మాట్లాడి ఏమిటి లాభం? నువ్వు ఇంకోసారి వెళ్ళి ఇలా ఆయన మీ మీద కేసు పెట్టమంటున్నారు, అలా చేస్తే మీ పరువే పోతుంది, అందువల్ల ఆస్తిలో నా బాగా నాకు ఇచ్చేయండి అని అడిగి చూడు. అది విన్న వెంటనే అమ్మ లేచింది. ఏమండి, మీకెన్నిసార్లు చెప్పినా తలకెక్కదా? నేను మంచి కుటుంబంలో పుట్టిందాన్ని, నాకు పరువు పౌరుషం ఉంది. ఇంకోసారి మా ఇంటికి వెళ్ళటమో ఆస్తి అడగటమో జరగనే జరగదు. నన్ను బలవంత పెట్టకండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. హరికృష్ణ చూపులు ఇప్పుడు అంజలి మీద పడ్డాయి. మెల్లగా ఆమె దగ్గరకు వచ్చాడు. అమ్మా అంజలి, నేను చెప్పేది నువ్వైనా అర్థం చేసుకో. ఎంత వద్దన్నా పది కోట్లు వస్తుంది. అది ఎవరైనా వద్దని చెప్తారా? నువ్వు ఒక స్కూల్లో ఉద్యోగం చేశావే, అలాంటి స్కూల్ నువ్వే మొదలుపెట్టి నడపవచ్చు. కొంచెం అమ్మ దగ్గర అర్థమయ్యేటట్టు చెప్పమ్మా అన్నాడు. ఇలా చూడండి నాన్న, ఈ విషయంలో నేను అమ్మను బలవంతం చేయను. అది వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇష్టం. వాళ్ళను బలవంతం చేయడానికి మనకు హక్కు లేదు. మొహమాటంతో ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఇంకో రెండు రోజులు గడిచినాయి. ఎప్పుడు చూడు కేసు పెట్టు కేసు పెట్టు అని నసుకుతూ ఉండేవాడు హరికృష్ణ. అది రోహిణికి చిత్రవదలాగా అనిపించింది. కోపంగా అరిచింది. ఎందుకలా ఎప్పుడు ఆస్తి ఆస్తి అంటూ ప్రాణం తీస్తున్నావు? చివరగా చెప్తున్నాను, నా వల్ల వాళ్ళ మీద కేసు వేయటం జరగదు. మీ వల్ల ఏం చేయగలరో అది చేసుకోండి. ఏమిటే మాటలు కోటలు దాటుతున్నాయి? ఇన్ని రోజులు నువ్వున్నావా చచ్చావా అని కూడా చూడలేదు. అటువంటి వాళ్లపైన ప్రేమ పొంగుకు వస్తుంది. ఏం ఇన్ని రోజులు మేము ఉన్నామా చచ్చామని మీరు కూడా చూడలేదు, కనీసం కనుక్కోలేదు. దానికోసం మీ మీద కూడా కేసు వేయనా? పిలిచిన వెంటనే మిమ్మల్ని మన్నించి మీతో రాలేదా? నువ్వు నన్ను మన్నించావా? బాగుంది నీ న్యాయం. నువ్వే నన్ను మోసం చేసింది. నమ్మించి మోసం చేసి పైగా మాటలు కూడానా? ఆ పరిస్థితిలోనూ నవ్వు వచ్చింది రోహిణికి. ఏమిటి, నేను మిమ్మల్ని మోసం చేశానా? నమ్మించి గొంతు కోశానా? బయటకు చెప్పకండి, నవ్విపోతారు. బయట చెప్తే ఏం? ప్రేమించేటప్పుడు మా ఇంట్లో నా మీద ప్రాణం పెట్టుకున్నారు అని నువ్వు చెప్పలేదు. నా కోసం ఏదైనా చేస్తారా అన్నావే, అది నమ్మే కదా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. పెళ్లి తర్వాత ఏమి ఇవ్వలేదే, అది గొంతు కోయడం కాదా? నీ ఆస్తి కోసమే నిన్ను ప్రేమిస్తున్నానని మీరు ఒక్క మాట చెప్పుంటే అప్పుడే మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోయేదాన్ని. మీరు మోసపోయి ఉండక్కర్లేదు, నేను దర్జాగా జీవించేదాన్ని. ఎందుకది చేయలేదు? కోపంతో ఎరుపెక్కిన హరికృష్ణ కళ్ళు.
ఊరకుక్క, ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డా నీ పొగరు తగ్గలేదే. మీకు డబ్బు ఆశలేదు. మరి నేను పిలిచిన వెంటనే దేనికి అమ్మ కూతుళ్ళు నాతో వచ్చారు? బాగా తిందాం, మంచి వసతులతో జీవిద్దామనేగా. ఆ మాట తల్లి కూతుళ్ళు ఇద్దరికీ విపరీతమైన కోపం తెప్పించింది. మమ్మల్ని బ్రతిమిలాడి బుజ్జగించి రమ్మని చెప్పి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారా? మా మీద ప్రేమ లేనప్పుడు మమ్మల్ని ఎందుకు పిలిచారు? మేం మిమ్మల్ని వెతకనే లేదే. ఇలాంటి మాటలన్నీ ఇక్కడ వద్దు. ఎందుకు పిలిచానా? మీ తాతయ్య, అదే బాపిరాజు, చాలా సీరియస్గా ఉన్నారని నాకు తెలిసింది. అప్పుడు మీరు గుర్తుకు వచ్చారు. చావబోతున్న ముసలాడి ముందు మిమ్మల్ని తీసుకువెళ్ళి నిలబెడితే ఆయన మీ పేరుకు ఏదైనా ఆస్తి రాసిస్తాడని లెక్క వేశాను. అందుకోసమే వచ్చి మిమ్మల్ని పిలిచాను. ఆశ్చర్యంతో తల్లి కూతుళ్ళు ఇద్దరూ నోరు వెళ్ళబెట్టారు. వెంటనే మిమ్మల్ని తీసుకువెళ్తే మీరు అనుమానపడతారని కొన్ని రోజులు ఊటీకి తీసుకువెళ్ళి వచ్చేలోపే ఆ ముసలాడు ప్రాణం వదిలాడు. ఛీ, నా ప్లాన్ అంతా పాడైపోయింది. డబ్బులు ఖర్చు అయినాయి అంతే. రోహిణి తమాయించుకుని మెల్లగా, అయితే మీరు మా కోసం మా మీద ప్రేమతో రాలేదు అంతేనా అని అడిగింది. అవును, ప్రేమ వస్తుంది. ఇది ఎలిజబెత్ మహారాణి, డబ్బులు విసిరి పారేస్తుంది. నీ మోహం కోసం ఎవరు వచ్చారు? డబ్బు కుటుంబం దొరుకుతాయని లెక్క వేసుకున్నాను. ఇన్ని సంవత్సరాల్లో నీలో మార్పు వచ్చి ఉంటుంది అనుకున్నాను. కానీ నువ్వు మారనే లేదు. అమ్మ మాత్రమా మారలేదు, మీరు కూడా కొంచెం కూడా మారనే లేదు. మా అమ్మను ఆ రోజు ఎలా మోసం చేశారో ఈ రోజు కూడా ఆమెను అలాగే మోసం చేశారు. మీకు మనస్సాక్షి అనేదే లేదా? హరికృష్ణ ఏదో మాట్లాడదామని నోరు తెరుస్తున్నప్పుడు, చూడండి, ఒక్కరోజు కూడా మీ మీద నాన్న అనే ప్రేమే వచ్చిందే లేదు. అమ్మ సంతోషంగా ఉంటుంది కదా అనుకుని మీతో రావడానికి అంగీకరించాను. ఇప్పుడు మీరు మా అమ్మను గౌరవించడం లేదే. అప్పుడు మాకు ఈ ఇంట్లో పని లేకుండా పోయింది. మేం ఇప్పుడే వెళ్తాం అన్నది కోపంగా. ఓ, ధారాళంగా వెళ్ళిపోండి. ఎప్పుడైతే ఆ నల్లమోహం ఆస్తి తీసుకోను అని చెప్పిందో అప్పుడే మీ ఇద్దరిని తరిమేసుండాలి. కానీ నాకు కొంచెం జాలిగుణం ఉంది. అందువలనే మిమ్మల్ని కూర్చోబెట్టి ఫ్రీ భోజనం పెట్టాను. ఇప్పటికే ఏమీ పాడైపోలేదు. కేసు వేయడానికి మీ అమ్మను ఒప్పించు. మీరు ఇక్కడే ఉండొచ్చు, బాగా తినొచ్చు, రాజభోగం అనుభవించవచ్చు. ఏమిటి, ఏమంటావ్? సమాధానం ఏమీ చెప్పకుండా తల్లివైపు తిరిగింది. ఏమ్మా, ఇంకా ఇక్కడెందుకు నిలబడ్డావు? మనం తిండికి అలమటించా పోతున్నాము. మన దగ్గర ఏమన్నా చదువు లేదా? లేక పోవడానికి వేరే చోటే లేదా? రామ్మా వెళ్దాం. ఇక ఎవరు వచ్చి పిలిచినా వెళ్ళకు. అతనొక మనిషి అని నమ్మి వచ్చావు చూడు, నిన్ననాలే అన్నది. రోహిణి విరక్తితో చూసింది. కన్నీరు లేదు, గొనుగుడు లేదు. ఒక బొమ్మలాగా ఎక్కడో చూస్తున్నట్టు కూర్చుంది. అమ్మ దుఃఖం రోజులు పోతేనే గాని తగ్గదు అని అనుకున్న అంజలి తమ దుస్తులను వస్తువులను తీసుకుంది. మొదట ఫోన్ చేసింది. సుధీర్, ఇంకా మీ హౌటు హౌస్ ఇల్లు అద్దెకు ఇవ్వకుండా ఉంటే అది ఎవరికీ ఇవ్వద్దు. నేను మా అమ్మ ఇంకా కొద్దిసేపట్లో అక్కడ ఉంటాము. వివరాలేమీ అడక్కండి. అక్కడికి వచ్చిన తర్వాత డైరెక్ట్గా చెప్తాను అన్న ఆమె ఒక చేతిలో సూట్ కేస్, మరో చేత్తో అమ్మను పుచ్చుకుని బయటకు వచ్చింది.
అంజలి, బాగా ఆలోచించుకో. ఇప్పుడు వెళ్తే మొత్తంగా వెళ్ళినట్లే. నేను తిరిగి కూడా చూడను. నువ్వు ఎవరైనా మామూలు జీతగాడిని పెళ్లి చేసుకుని డబ్బుకు వెతుక్కోవాల్సిందే. కానీ మీ అమ్మ కేసు వేస్తే మనకు చాలా ఎక్కువ డబ్బు దొరుకుతుంది. నిన్ను విదేశీ వరుడికి ఇచ్చి పెళ్లి చేస్తాను. బోలెడు నగలు వేస్తాను. ఏమంటావ్? సమాధానం ఏమీ చెప్పకుండా తూ అని అతని మొహం మీద ఉమ్మేసి అమ్మని పిలుచుకుని బయటకు నడిచింది. రోహిణి పరిస్థితి చాలా పాపంగా ఉంది. జరిగిందేది ఆమె జీర్ణించుకోలేకపోయింది. హరికృష్ణ పిలిచింది, తండ్రి మరణం, తిరిగి భర్త యొక్క కుట్ర అంటూ అన్నీ కలిసి ఆమె హృదయాన్ని కెలికినాయి. మెదడు నరాలు వణికినాయి. నడవలేక కళ్ళు తూలుతున్నాయి. అమ్మా, ఏమ్మా, ఎందుకని అదోలాగా ఉన్నావు అన్న కూతురు ప్రశ్న పాతాళం నుండి వినిపిస్తున్నట్టు అనిపించింది. తల పగిలిపోతుందేమోనన్నంత నొప్పి పుడుతుంది. కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించడంతో అంజలి భుజాల మీద వాలింది. ఆమెను పట్టుకుంది అంజలి. అమ్మా, నన్ను చూడమ్మా, ఇంకా కొంచెంసేపు ఓర్చుకో, నేను హాస్పిటల్కి తీసుకువెళ్తాను అన్న అంజలి అంబులెన్స్కి ఫోన్ చేసింది. వాళ్ళు వచ్చేలోపు ఏమవుతుందోనన్న భయంతో సుధీర్కి కూడా ఫోన్ చేసి విషయం చెప్పింది. రోహిణి మాట్లాడలేకపోయింది. తలనొప్పి క్షణక్షణానికి పెరుగుతుంది. గుండె వేగంగా కొట్టుకుంటుంది. ముక్కు నుండి నోటి నుండి రక్తం వచ్చింది. తల్లి పరిస్థితి చూసి భయపడిపోయింది అంజలి. ఆమెకు అమ్మ బ్రతుకుతుందా అనే భయం పట్టుకుంది. ఎలాగైనా ఆసుపత్రికి తీసుకువెళ్ళి చేర్పిస్తే వాళ్ళు అమ్మను చూసుకుంటారు అని ఆమె నమ్మింది. మంచి సమయంలో నిర్మల ఆంటీ సుధీర్ బైక్ మీద వచ్చారు. రోహిణి పరిస్థితి చూసి వాళ్ళు ట్యాక్సీ ఏర్పాటు చేస్తున్నప్పుడే అంబులెన్స్ వచ్చింది. హడావిడిగా అందులోకి రోహిణిని ఎక్కించి ఆమెతో పాటు నిర్మల ఆంటీ అంజలి కూడా ఎక్కారు. బైక్లో సుధీర్ అంబులెన్స్ వెనకే వెళ్ళాడు. అంబులెన్స్ హాస్పిటల్కి వచ్చి ఆగింది. డాక్టర్లు నర్సులు పరిగెత్తుకుని వచ్చారు. చెక్ చేసి ఎమర్జెన్సీలోకి తీసుకువెళ్లారు. ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. ఒక కుర్చీలో నిర్మల ఆంటీ, మరో కుర్చీలో సుధీర్ కూర్చునుండగా అంజలి మాత్రం ఆందోళన పడుతూ అటు ఇటు నడుస్తుంది. ఆంటీ గాని సుధీర్ గాని ఎక్కడా మీ నాన్న, ఎందుకు బయటకు వచ్చారు అని వాళ్ళు అడగకపోవడం అంజలికి కొంత హాయిని ఇచ్చింది. సాయంత్రం మూడు గంటల ప్రాంతంలో డాక్టర్ వచ్చాడు. ఇలా చూడమ్మా, మీ అమ్మగారి టెస్ట్ రిజల్ట్స్ వచ్చినాయి. దాని ప్రకారం చూస్తే ఆవిడ మెదడులో ఎక్కువ రక్త ప్రసారం అయినందువలన మెదడులోని కొన్ని రక్తనాళాలు డ్యామేజ్ అయినాయి. వాటిని సరిచేసే తీరాలి. లేకపోతే మళ్ళీ మళ్ళీ ఇదేలాగా అవుతుంది. అలా మళ్ళీ వస్తే ఆవిడ బ్రతకడం కష్టం. అయ్యయ్యో, అలాగైతే భయపడకండి. ఇప్పుడు కండిషన్ సీరియస్గానే ఉంది, కానీ సరిచేయొచ్చు. ఒక ఆపరేషన్ చేయాలి. రేపే ఆపరేషన్ పెట్టుకుంటే మంచిది. మంచి కాలం. ఆపరేషన్ను తట్టుకునే శక్తి ఆమెకు ఉంది. ఏమంటారు? దానికి ఎంత ఖర్చు అవుతుంది డాక్టర్? ఆపరేషన్ విదేశీ డాక్టర్ చేస్తాడు. ఆయన ఫీజు మూడు లక్షలు. అది పోను హాస్పిటల్ స్టే, మందులు ఇవన్నీ కలిపి ఆరు నుండి ఏడు లక్షల దాకా అవుతుంది. షాక్ తిన్నదే అంజలి. ఆమెకు నోట మాట రాలేదు. ఆ ఆపరేషన్ చేస్తే ఆమె ఖచ్చితంగా బ్రతుకుతుందా? అడిగాడు సుధీర్.
చేయకపోయినా బ్రతుకుతుంది. కానీ ఇంకోసారి ఇదేలాగా వస్తే మాత్రం ఆమె బ్రతకడం కష్టమైపోతుంది. ఈ ఆపరేషన్ చేయించారనుకోండి, మీ అమ్మగారు బ్రతకడమే కాదు, ఆ తర్వాత ఆమెకు ఇప్పుడున్న ప్రాబ్లం ఉండదు, సంపూర్ణ ఆరోగ్యం దొరుకుతుంది. ఇంకొక విషయం, ఈ ఆపరేషన్ చేయబోయే విదేశీ డాక్టర్ లక్కీగా ఇండియాలోనే ఉన్నారు. అది మన అదృష్టం. ఎందుకంటే ఇలాంటి ఆపరేషన్ చేసే డాక్టర్లలో ఈయనే నెంబర్ వన్. అందుకే నేను తొందర పెడుతున్నాను. సరే డాక్టర్, మేము కలిసి చర్చించుకుని చెప్తాము అన్నాడు సుధీర్. డాక్టర్ వెళ్ళిపోయాడు. సుధీర్ ఆంటీ అంజలి మొహం వైపే చూశారు. వేరే దారిలేదు సుధీర్, మా అమ్మను ధర్మాసుపత్రికి మార్చవలసిందే. అంత డబ్బుకు నేనేం చేసేది అన్నది. ఆమె కళ్ళల్లో నీరు దారగా కారుతుంది. నువ్వు ఊరికే ఉండు అన్న ఆంటీ సుధీర్ పక్కకు తిరిగి, తమ్ముడు నా దగ్గర లక్ష రూపాయలున్నాయి, అది తీసుకుందాం అన్నది. ఆంటీ, మీ దగ్గర నుండి అంత డబ్బు నేను తీసుకోలేను, మీకెలా తిరిగివ్వగలను అన్నది అంజలి. ఇప్పుడు ప్రశ్న నువ్వెలా డబ్బులు తిరిగి ఇస్తావని కాదు, ఇంకా ఐదు లక్షల వరకు అవసరం ఉందే, దానికి ఏం చేయాలన్నదే ఇప్పుడు ఆలోచన అన్నాడు సుధీర్. అంజలి, మీ నాన్న ఇప్పుడు బాగా సంపాదించి ఉన్నారే, ఆయన దగ్గర అడిగితే ఏమవుతుంది? పెళ్ళాం కోసం ఐదు లక్షలు ఇవ్వరా? లేదు మామీ, మీరు అనుకుంటున్నట్టు ఆయన మంచివారు కాదు. అమ్మ ఇప్పుడు ఈ స్థితిలో ఉండటానికి కారణం ఆయనే. ఆయన దగ్గర డబ్బు ఎదురు చూడడం మూర్ఖత్వం అన్న అంజలి జరిగిందంతా చెప్పింది. ఆంటీ చాలా పాపం, చాలా బాధపడింది, కన్నీరు పెట్టుకుంది. ఇలాగూ ఒకడు ఉంటాడా? మారిపోయాడా అనుకునే కదా మిమ్మల్ని ఆయనతో పంపించాను. రోహిణికి ఇలా జరగడానికి కారణమయ్యాడే. నేను మీకు మంచి జరుగుతుందని అనుకునే చేశాను, అది ఇలా అయ్యిందే. ఇప్పుడు మీ అమ్మ ఇలా అవడానికి నేను ఒక కారణమయ్యానే. బాధపడకండి ఆంటీ, దీనికి మీరు కారణం కాదు. ఇప్పుడు అది తలుచుకుని బాధపడితే అంతా సరైపోతుందా? వదిలేయండి. నాకు ఒక ఆలోచన వచ్చింది, నేను బయటికి వెళ్ళి కాసేపట్లో వచ్చేస్తాను అన్న సుధీర్ వేగంగా బయటకు వెళ్ళాడు. చెప్పినట్టు ఒక గంటలోనే వచ్చేశాడు. డబ్బులు రెడీ చేశాడు. ఎక్కడిది డబ్బు అని అడిగినప్పుడు చెప్పకుండా మాట మారుస్తున్నాడు. ఆంటీకి తెలుసు, కానీ ఆమె కూడా చెప్పలేదు. ఇంకా వాళ్ళను బలవంతం చేయటం అంజలికి ఇష్టం లేదు. ఎలాగో డబ్బు దొరికితే చాలు, తిరిగి ఇవ్వటం గురించి తర్వాత ఆలోచించవచ్చు అనే మనోభావనలో ఉన్నది అంజలి. ఆపరేషన్ మంచిగా జరిగింది. అమ్మ ఆరోగ్యం బాగానే కోలుకుంది. ఒక వారం రోజుల్లో మామూలు వార్డుకి మార్చారు. భోజనం విషయంలో చాలా కఠినంగా ఉన్నారు డాక్టర్లు. హాస్పిటల్ పెట్టే ఆహారమే తినాలి, ఎక్కువ ఇంజెక్షన్లు, మందులు అంటూ డబ్బు నీళ్ళలాగా కరిగిపోతుంది. అంజలి కూడా అమ్మకు బాగా నయం కాని ఖర్చు సంగతి తర్వాత అడిగి తెలుసుకుందాం, సుధీర్కి నెల నెలా వాయిదాల పద్ధతిలో డబ్బులిచ్చేద్దాం అనుకుని కాముగా ఉండిపోయింది. రోహిణి ఆరోగ్య పరిస్థితి బాగా మెరుగుపడింది. ఆమెను చూడ్డానికి రోజు నిర్మల ఆంటీ వస్తుంది. కానీ రోహిణి స్పృహలోకి వచ్చినప్పటి నుండి ఎందుకనో సుధీర్ రానేలేదు. ఇంకో రెండు రోజుల్లో అమ్మను ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అని డాక్టర్ చెప్పాడు. నిర్మల ఆంటీని అమ్మ దగ్గర ఉంచి పాత ఇంటికి వెళ్ళి ఇల్లు శుభ్రం చేసి కొంచెంగా సరుకులు కొని ఉంచింది అంజలి. అమ్మ ఇంటికి వచ్చింది. ఆ తర్వాత ఇల్లు ప్రకాశవంతంగా ఉన్నట్టు అనిపించింది అంజలికి. పాలు మాత్రమే తాగాలి, చల్లగా ఏది తినకూడదు. రోజూ భోజనంలోకి ఒక స్పూన్ నూనె కలుపుకోవచ్చు, అది కూడా మంచి నూనె మాత్రమే అని డాక్టర్లు చాలా నిబంధనలతోనే పంపించారు. ప్రొద్దున రెండు ఇడ్లీలు, కారం లేకుండా టమాటా చట్నీ, మధ్యాహ్నం ఒక ప్లేటు భోజనం, ఒక కప్పు ఉడకబెట్టిన కూరగాయలు, చారు, సాంబార్, మజ్జిగ.
రాత్రికి చపాతీ, పప్పు. ఇదే అమ్మ యొక్క భోజనం. తన కోసం కూడా అదే చేసుకుంది అంజలి. నిర్మల ఆంటీనే అమ్మకు తోడుగా ఉంది. అంజలి మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళటం మొదలుపెట్టింది. ఏమాంటీ, మన ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరూ నన్ను వచ్చి చూశారు. కానీ సుధీర్ రాలేదే. అతనికి విషయమే తెలియదా? ఎందుకు తెలియదు? నిన్ను ఆసుపత్రిలో చేర్చిందే అబ్బాయే. అంజలి పాపం చిన్నపిల్ల, అల్లాడిపోయింది. అప్పుడు పక్క బలంగా ఉండి అన్ని పనులు చూసింది ఆ సుధీరే. అలాగా, మంచి అబ్బాయిలాగున్నాడే. ఇప్పుడైనా అర్థం చేసుకున్నావే. ఇకనైనా అతన్ని నీ అల్లుడిగా ఎంచుకో. అదెలా అంటే కుదురుతుంది? మిగతా వారికి సహాయం చేసే గుణం కలవాడే. అందుకని డబ్బు ఆశలేనివాడు అని చెప్పలేం కదా. నా కూతుర్ని బాధలకు గురి చేయడని ఏమిటి నిశ్చయం అన్నది రోహిణి. ఎవరిని చూసి డబ్బు పిచ్చి పట్టినవాడని చెప్తున్నావు? సుధీర్నా? నీ ప్రాణాన్ని కాపాడిందే అతను అనేది నీకు తెలుసా? అతను మాత్రం ఆ రోజు లేకపోతే ఈ పాటికి నువ్వు చనిపోయిండేదానివి. నీ కూతురు అనాథగా నిలబడుంటుంది. ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం నీకు అలవాటైపోయింది అన్నది ఆంటీ కోపంగా. మీరేం చెప్తున్నారా ఆంటీ? సుధీర్ నన్నెలా కాపాడాడు? నీ ట్రీట్మెంట్కి డబ్బులిచ్చింది అతనే. అందులోనూ ఒకటో రెండో కాదు, ఆరు లక్షలు. ఆశ్చర్యపోతూ ఆంటీని చూసింది రోహిణి. ఏమిటలా అయోమయంగా చూస్తున్నావు? నీకు ఆరోగ్యం సీరియస్గా ఉంది. వెంటనే ఆపరేషన్ చేయాలని డాక్టర్ చెప్పాడు. ఆ ఆపరేషన్కు ఆరు లక్షలు ఖర్చు అవుతుందని చెప్పారు. అంజలి ఎక్కడి నుంచి తేగలదు అంత డబ్బును? ఏం చేయాలో తెలియక శిలలా కూర్చుండిపోయింది. అప్పుడు ఒక్క క్షణం కూడా దేని గురించి ఆలోచించకుండా సుధీరే డబ్బులు తీసుకువచ్చి ఇచ్చి ఆపరేషన్ చేయమన్నాడు. అతనికి ఎక్కడిది అంత డబ్బు? అలా అడుగు. అతని దగ్గర వాళ్ళ అమ్మ ఇచ్చిన కొన్ని నగలు ఉన్నాయి. దాన్ని వాళ్ళ అమ్మ గుర్తుగా ఉంచుకున్నాడు. మా అమ్మ జ్ఞాపకార్థంగా ఉన్నది ఇదొక్కటే ఆంటీ. ఇవి నా భార్యకు ఇవ్వాలని మా అమ్మ ఆశపడేది అంటూ మాటమాటికి చెప్పేవాడు. ఆ నగలు తాకట్టు పెట్టే డబ్బు తెచ్చాడు. అంజలి తనకు దొరకదని తెలిసినా మీకు సహాయం చేశాడు. వాణ్ణి చూసి చెప్తున్నావు డబ్బు పిచ్చి పట్టినవాడని. ఇది న్యాయమా? శరీరమంతా కంపిస్తుంటే అలాగే కూర్చుండిపోయింది రోహిణి. ఇంతవరకు ఈ విషయం అంజలికి కూడా తెలియదు. నన్ను కూడా ఎవరికీ చెప్పకూడదని చెప్పాడు. నువ్వు ఈ డబ్బుని ఎప్పుడు తిరిగి ఇవ్వబోతావు, ఎలా ఇవ్వబోతావు అని ఇంతవరకు అంజలిని అతను అడగలేదు తెలుసా? లేదు. అంజలి వలన ఇంత డబ్బు తిరిగి ఇవ్వడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది అని ఆలోచించలేదు. అంజలికి అమ్మ అయితే నాకు అమ్మలాగానే కదా అంటే అన్నాడు. సుధీర్ లాంటి అల్లుడు దొరకాలంటే నువ్వెంత అదృష్టం చేసుండాలి. అది నీకు అర్థం కావటం లేదు. ఎవడో ఒక వెధవ పోరంబోకు నిన్ను మోసం చేశాడని సుధీర్ని కూడా అలాంటి వాడేనని అనుకుంటున్నావే, అది న్యాయమా? ఆపకుండా మాట్లాడింది నిర్మల ఆంటీ. రోహిణి ఏదో చెప్పడానికి నోరు తెరిచింది. కరెక్ట్గా అదే సమయంలో సుధీర్ ఇద్దరు మగవాణ్ణి పిలుచుకుని లోపలికి వచ్చాడు. ఆంటీ, వీళ్ళు మీ అన్నయ్యలని చెప్పారు. మిమ్మల్ని చూడాలట, అందుకని తీసుకువచ్చాను. నరసింహం, జగన్నాథం లోపలికి వచ్చారు. వాళ్ళని చూడగానే ప్రేమ పొంగుకు రావడంతో అన్నయ్య అని అరుస్తూ లేవడానికి ప్రయత్నం చేస్తున్న రోహిణిని నొక్కి పట్టుకుంది నిర్మల ఆంటీ. రోహిణి, ఏంటమ్మా నీకు ఆరోగ్యం బాగా సీరియస్ అయిందట, ప్రాణాపాయ స్థితిలో ఉన్నావట, మాకు ఒక్క మాటైనా చెప్పి పంపించి ఉండొచ్చు కదా అన్నాడు నరసింహం. లేదన్నయ్యా, ఏదేదో జరిగిపోయింది. చెప్పి పంపితే మీరేమనుకుంటారో తెలియదు, అందుకే. అది సరే అన్నయ్య, నాకు ఆరోగ్యం బాగాలేదని మీకెలా తెలిసింది? ఎవరు చెప్పారు? ఎవరూ చెప్పలేదు చెల్లెమ్మ, మేమే తెలుసుకున్నాము. ఎలాగంటావా? ఆ రోజు, అదే నాన్న చనిపోయిన రోజు మీ ఆయన మాట్లాడిన తీరు, నువ్వు అంజలి మాట్లాడిన తీరు చూసిన మాకు మీ ఆయన ఏదో కుట్ర చేస్తున్నాడని మాకు అర్థమైంది. వెంటనే ఒక మనిషిని అరేంజ్ చేసి మిమ్మల్ని వెంబడించి విషయాలు తెలుసుకుని చెప్పమన్నాము. అతను అన్ని విషయాలు చెప్పాడు. నువ్వు నీ కూతురు అంజలి చాలా మంచివాళ్ళు, మోసపోయారు అంటూ అన్ని విషయాలు చెప్పాడు. మేమనుకున్నది నిజమైంది. తప్పంతా మీ ఆయందే. ఆయన ఇంకా మారలేదు అని అర్థమైంది. వాణ్ణి ఆయన మా ఆయనని చెప్పకు అన్నయ్యా, ఇరవై మూడేళ్ల తర్వాత మారానని చెప్తూ మా వెంట పడితే ఒక్క క్షణం నిజమనుకున్నాము. ఆ తప్పుకు నాకు తగిన శిక్ష వేశాడు దేవుడు. ఆ రోజు నాన్నను సరిగ్గా చూడలేకపోయాను. మాట బొంగురుపోయింది రోహిణికి. వద్దమ్మా, ఇంకా వాడి గురించి మాట్లాడం, నువ్వు కూడా మాట్లాడకు. అవును, నువ్వేంటి అలా చిక్కిపోయావు? ఇప్పుడే బయలుదేరు, మన ఇంటికి వెళ్దాం. వద్దన్నయ్యా, మీరిద్దరూ నా మీద ఇంకా ప్రేమ చూపిస్తున్నారు, అది నాకు చాలు. మేము వేరుగానే ఉంటాము. మేము అక్కడికి వస్తే వాడు కూడా అక్కడికి వచ్చి మనందరికీ మనశ్శాంతి లేకుండా చేస్తాడు. సరేనమ్మా, నాన్న మాత్రమే నీకు రిలీజ్ పత్రం రాశారు, మేము రాయలేదు. మమ్మల్ని కూడా రాయమని నాన్న చిన్న బలవంతం కూడా చేయలేదు. మాకు నువ్వు ఇప్పటికీ ముద్దుల చెల్లివే. ఆస్తిలో నా భాగం నీకు ఇచ్చి వెళ్దామని వచ్చాము అన్నాడు జగన్నాథం. నన్ను క్షమించండి అన్నయ్య, నాకు ఏదీ వద్దు. నాకు డబ్బులు వచ్చినాయని తెలిస్తే ఆ మనిషి నన్నే చుట్టు చుట్టి వస్తాడు. నా ప్రశాంతతే పోతుంది. దానికోసం మీ బంధుత్వమే వద్దని చెప్పను. మీ చెల్లెలుగా మీ ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటాను, అది చాలు నాకు. ముగ్గురు కళ్ళ వెంట నీరు కార్చారు. సరేనమ్మా, పుట్టింటి సారిగా ఏదైనా తీసుకో చెల్లెమ్మా, అప్పుడే మా మనసులోని భారం తగ్గుతుంది అన్నాడు నరసింహం. అన్నయ్య, మీరు కరెక్ట్ టైంకే వచ్చారు. వచ్చే వారం నా కూతురికి పెళ్లి పెట్టుకున్నాను ఆమె చెప్తుండగా లోపలికి వచ్చిన అంజలి అమ్మ చెప్పింది అర్థం చేసుకోవడంతో ఆమె ముఖం ప్రకాశవంతమైంది. సుధీర్ని చూసింది. అతను బయటకు వెళ్ళడానికి రెడీ అయ్యాడు. ఉండు సుధీర్ తమ్ముడు, అంజలికి ఎప్పుడు పెళ్ళి, ఎవరు పెళ్లి కొడుకు అదంతా తెలుసుకోకుండానే వెళ్తున్నావే అన్నది రోహిణి. అతను నిలబడ్డాడు. ఇదిగో నిలబడ్డాడే సుధీర్, ఇతనే అల్లుడు. వచ్చే శుక్రవారం ముహూర్తం, మీరు తప్పకుండా వచ్చేయండి అన్నయ్య అన్నది రోహిణి. పరిగెత్తుకు వచ్చి అమ్మ మెడను చుట్టేసింది అంజలి. మాటలు రాక ఆశ్చర్యంలో మునిగిపోయాడు సుధీర్. అతను అతని చెవుల్ని నమ్మలేకపోయాడు. చాలా సంతోషం చెల్లెమ్మ, నీకు నీ పెళ్లి సారే ఇవ్వలేదు, నీ కూతురుకైనా ఇస్తాము అన్నారు ఇద్దరు అన్నదమ్ములు. ఇలా చూడండి, ఈమె చెప్పడానికి సిగ్గుపడుతుంది, కొన్ని సమయాల్లో చెప్పనే చెప్పదు, అందుకని నేనే చెప్తాను. ఇదిగో ఇక్కడ నిలబడ్డాడే ఈ అబ్బాయి, అదే మీ చెల్లికి కాబోయే అల్లుడు. అతను తన తల్లి నగలను తాకట్టు పెట్టి మీ చెల్లెల్ని కాపాడాడు. వాటిని విడిపించి అతనికి ఇచ్చేయండి. అదే మీరు అంజలికి ఇచ్చే మేనమామ సారే. ఆ నగలను అది తన పెళ్లికి వేసుకుంటుంది అన్నది నిర్మల ఆంటీ. సరేనని తల ఊపిన అన్నదమ్ములిద్దరూ, ఇదిగో ఈ పత్రాలు కూడా మేనమామల సారిగా ఇస్తున్నాము, తీసుకోండి. నిర్మల ఆంటీనే తీసుకుంది.
లోకాన్నే మర్చిపోయిన పరిస్థితిలో సుధీర్, అంజలి ఒకరికొకరు చూపులతో చూసుకుంటూ నిలబడ్డారు. అక్కడ ఇంకా అంతమంది ఉన్నారనే తలపు లేకుండా. సుధీర్ బాబు, చూసింది చాలు, ఇక్కడ మేమంతా ఉన్నాము, దాని మెళ్ళో తాళికట్టు, తర్వాత చూస్తూనే ఉండు, ఎవరూ ఏమీ చెప్పరు అన్న వెంటనే అక్కడున్న వాళ్ళందరూ నవ్వారు. చెట్లు వాళ్ళ మీద పువ్వులు వేసి ఆశీర్వదించగా దూరంగా గుడిగంట మోత మంగళవాయిద్యాలుగా మోగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.